మహిమాన్వితుడు మహోన్నతుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కృప ద్వారా గడిచిన రాత్రి అంతా మనకు విశ్రాంతి నెమ్మది కలగజేసి అద్భుతమైన నూతన నీకు నాకు ప్రసాదించాడు. దేవుని యొక్క కృప నీ పట్ల బహు హెచ్చుగా ఉన్నది. ప్రియ సహోదరి సహోదరు, నువ్వు ఏ విషయంలో ఉన్నా, ఏ పోరాటంలో ఉన్నా, ఏ బలహీనతలున్నా, ఏ అనారోగ్య సమస్యలున్నా దేవుడే మనకు మార్గం. ఆయన మనం ఆధారం చేసుకొని జీవించిన కాలమంతా మనకు నెమ్మది, సమాధానము, ఐక్యత, ప్రేమ కలగజేసి నిన్ను నన్ను రక్షించుకునే దేవుడే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ప్రస్తుత పరిస్థితులు చూసి, ప్రస్తుత శోధన చూసి నువ్వు కృంగిపోవద్దు, బలహీనపడు. దేవునికి తోడైండి సమస్తము సమకూడి జరిపిస్తాడు. ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అద్భుతమైన వాగ్దానం చూడడం ద్వారా ఒక నిరీక్షణ, విశ్వాస ధైర్యం కలిగేసి మనం ముందుకు నడిపిస్తాడు. నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుతమైన మనందరం కలిసి చదువుకుందాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా. అంటే దేవుడు సృష్టించుకున్న నరులు ఈ లోకంలో మానవరీతిగా మనము జీవిస్తున్నప్పటికీ అనేకమైన ప్రయాసాలు మానవుడు ఎదుర్కొంటున్నాడు. అది కుటుంబ విషయంలో అయితేనేమి, ఆధ్యాత్మిక జీవిత విషయంలో అయితేనేమి, అప్పుల సమస్య విషయంలో అయితేనేమి, భార్యాభర్తల సమాధానం లేక నెమ్మది లేక జీవిస్తున్న విషయంలో అయితేనేమి, అదే అనారోగ్య స్థితిలో అయితేనే అప్పుల ఈ విధంగా మనిషి ఒక మానవుడు అనేకమైన ప్రయాసపడుతున్నాడు. సమాధానం లేక, నెమ్మది లేక, విశ్రాంతి లేక, అలసిపోయి సొలిసిపోయి ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఈ మానవుడు ఈ కాలంలో జీవిస్తున్నాడు. అటువంటి జీవిస్తున్న ప్రియ సహోదరి సహోదరు, దేవుని తమంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చే దేవుడు అండి. దేవుడు పిలుస్తున్నాడు, నీకు విశ్రాంతి కలగజేస్తా, నీకు నెమ్మది కలగజేస్తా, నీకు సమాధానం కలగజేస్తాను. నీ జీవిత యాత్రను పోరాటం పోడి ప్రయాసపడి అలసిపోయి సొలిసిపోయి దిగజారిపోయి ఒంటరి స్థితిలో అనుభవిస్తూ ఏ తోడు లేక ఏ గూడు లేక నువ్వు అల్లాడిపోతున్నావు. ప్రియ సహోదరి సహోదరు, దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రా, నేను నీకు విశ్రాంతి కలగజేస్తాను. నీవు నా తట్టు తిరిగిన యెడల, నువ్వు నాకు మొరపెట్టిన ప్రార్థించిన యెడల దేవుడు అంటున్నాడు, నీకు సమస్తానంతో పాటుగా నీకు విశ్రాంతి కలగజేస్తా అంటున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పోరాటంలో ఉన్నా, ఏ సమస్య నువ్వు కొట్టుమిట్టులాడుతున్నా దేవుడు నేను పిలుస్తున్నాను. నీ ప్రయాసంతో తొలగించేదను, నీ కష్టాలను తొలగిస్తాను, నీ వ్యాధిని తీసివేస్తాను, నీ అప్పుల సమస్య తొలగిస్తాను. నువ్వు ఏ స్థితిలో ఏ పోరాటం ప్రతి ఒక్క విధములైన ఆ యొక్క సమ ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించి నిన్ను నీ కుటుంబాన్ని మరి విడిపించి విమోచించి రక్షించి కాపాడి నేను నీకు విశ్రాంతి కలగజేస్తా అంటున్న ప్రియ సహోదరి. ఎంతో గొప్ప దేవుడు అండి. చూడండి, మనం ఈ లోకపరంగానే మన స్వనీతిని, మన శక్తిని, మనం బలాన్ని ఆధారం చేసుకుని ఎంతో నష్టపోతాం. కానీ ఈ ఉదయకాల సమయంలో ఈ దినం వరకు జరిగిన ప్రతి ఒక్క సంకటములు, ప్రతి ఒక్క బాధ, ఆ గత జీవితం వదిలిపెట్టి నువ్వు దేవుని వైపు తిరిగి ఆయన ఆశ్రయించిన ఆయనకు విశ్రాంతి కలగజేస్తాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ యొక్క ఒంటరి స్థితిలో ఉన్నా, ఎటువంటి కఠిన స్థితిలో ఉన్నా, ఎటువంటి పాప స్థితిలో ఉన్నా ఆయన ఈరోజు పిలుస్తున్నాడు. ప్రయా సమస్త జనులారా ప్రతి ఒక్కరిని ఈరోజు పిలుస్తున్నాడు. విశ్రాంతి కలగజేసే దేవుడు నీకున్నాడు, సమాధానం ఇచ్చే దేవుడు నీకున్నాడు. సమస్త విధములైన కృపను విస్తరింపజేసి నీ బలహీనతను విడిపించి, నీ భయాన్ని తొలగించి, నీ వేదనను తొలగించి, నీ కుటుంబ స్థితిగతులను సరిచేసి, నీ కుటుంబాన్ని కట్టి, నీ యవన కాలమందు నీ యొక్క భవిష్యత్తును ఏర్పాటు చేసి నీకు విశ్రాంతి నెమ్మది కలగజేసే దేవుడే నేనా దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి ఉదయకాల సమయంలో విశ్వసించండి, నమ్మండి, దేవుని వైపు తిరగండి. ఆయన ప్రయాసమును తొలగించి నీకు, నీ కుటుంబానికి, నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును సమాధానం, నెమ్మది, విశ్రాంతి కలగజేసి కాపాడి దీవించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదం నిలబెట్టే దేవుడే నేనా దేవుడు. కాబట్టి ఏ విషయం కృంగిపోవద్దు, బలహీనపడవద్దు, అధైర్యానికి గురికావద్దు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. సమస్త విషయముల నుంచి నిన్ను విడిపించి విమోచించి రక్షించి నీకు విశ్రాంతి కలగజేస్తాడు ప్రియా సహోదరి సహోదరులు. కాబట్టి ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవుడు మనం thanks చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితంలో మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, జీవముల తండ్రి, నీకు వందన ప్రభా. ఈ ఉదయకాల సమయం ప్రభా మా ప్రియుల యొక్క వాగ్దానం చూసిన ప్రభా, ఈ లోక ప్రయంగా అనేకమైన ప్రయాసపడుతున్న ప్రభా, అనేక రీతిలో కుటుంబ నిమిత్తమై, అనేక రీతిగా తండ్రి వ్యాపార నిమిత్తమై, పరిచయ నిమిత్తమై, అయ్యా ఉద్యోగ విషయంలో తండ్రి ఎన్నో పోరాటాలు పడుతూ ఎంతగానో తండ్రి శత్రు పోరాటాల వల్ల, అనారోగ్య సమస్య వల్ల, అప్పుల సమస్యలు ఈ లోకం ప్రయాసపడుతున్న ప్రభా. ఈ విధంగా ప్రయాసపడుతున్న మా ప్రియుల వాగ్దానం చూస్తున్న అయ్యా వారిని పేరు పెట్టి పిలిచి ప్రతి ఒక్కరికి సకల జనులకు విశ్రాంతి నెమ్మది కలగజేయమని వాగ్దానం ఇచ్చిన విధంగా నెరవేర్చమని ప్రార్థన చేస్తున్న తండ్రి. ఏ విషయంలో వారు పోరాడుతున్నారు, ఏ విషయంలో భయపడుతున్నారు, బాధపడుతున్నారు, నెమ్మది లేక, సమాధానం లేక ప్రయాస కలిగిన వారందరి జీవిత ప్రయాసం తొలగించి నీ విశ్రాంతి కలిగి నెమ్మది కలగజేసి ప్రభా ఆ సకల జనులకు నీ కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రతి ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మ కార్యం జరిపించి వారికి విశ్రాంతి కలగజేసి వాళ్ళ సమస్యను తొలగించి వాళ్ళ వ్యాధులను తొలగించి అప్పుల సమస్యలు విడిపించి విమోచించి రక్షించి కాపాడి దీవించి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి, బలహీన బలపరచండి, ఆత్మీయ పడిపోయిన తిరిగి లేవనెత్తండి అయ్యా. గర్భులకు మంచి ఆరోగ్యం చేసి సుఖమైన ప్రసవం దయచేయండి. గర్భంలోకి ఎంతమంది బాధపడుతున్నారో అయ్యా, వేదన చెందుతున్నారు, వారందరి గర్భం తెరువబడినగా ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకుని ప్రభా. వృద్ధులకు మంచి బలమైన ఆహారం దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఈ వాగ్దానం ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వార్తను చూసిన ప్రతి ఒక్క బిడ్డపడి పరిశుద్ధాత్మ కార్యం జరిపించాలని ప్రార్థన చేస్తూ, అదేవిధంగా ఈ కడవరి నుంచి ప్రేమించి మందిర పరిచయం ప్రేమించి స్పాన్సర్ చేస్తున్న ప్రతి కుటుంబంలో కష్టాన్ని నూరంతలు ఆశీర్వదించి దీవించి ఫలభరితం చేయమని, వాళ్ళ కుటుంబాన్ని దీవించి ఆశ మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరు, ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని యొక్క సువార్త మీకు అందబడుతుంది. మీ బంధువులకు, స్నేహితులకు, శ్రేయములు షేర్ చేయడం ద్వారా దేవుని యొక్క వాక్యము వారి జీవితంలో మాట్లాడే వారి జీవితాన్ని ఆశీర్వాదకరంగా సరిచేసి చక్కబరిచి దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. ఈ కడవరి మినిస్ట్రీ యొక్క మందిర నిర్మాణ కార్యక్రమం పాల్పొందులు పొందాలని ప్రభువున మేము కోరుచున్నాను. ఎందుకంటే కడవరి మందిరం యొక్క ప్రారంభం తండ్రి, ఆ స్థలంలో మందిరం కట్టాలని ఆశపడుతున్నాము. దానికి కావాల్సిన ఆర్థిక విషయంలోనూ మీ ప్రార్థన అవసరం ఎంతగానో అవసరం కాబట్టి ప్రతినిత్యం మీ వ్యక్తిగత ప్రార్థన ఈ కడవరి మినిస్ట్రీ గురించి, మందిర నిర్మాణం గురించి ప్రార్థన చేయండి. ఒకవేళ దేవుని ప్రేరేపిస్తే సహకరించవలసి ప్రభునామం కోరుచు, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వార్తలు చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడి మీద మాటలు మీరు ఇచ్చిన రెస్పాన్స్ను బట్టి, కామెంట్స్ బట్టి మీకు వేలాది మంది తెలుసు. మీ ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు.